జై శ్రీమన్నారాయణ. raama raajyam TV ప్రేక్షకులకి స్వాగతం. అనాఘరాతావద్యం బహుగుణపరీణాహి మనసో దుహానం సౌహార్దం పరిచితమివాథాపి గహనం పదానాం సౌభ్రాత్రాదనిమిష నిషేవ్యం శ్రవణయోః త్వమేవ శ్రీర్మహ్యం బహుముఖయ వాణీ విలసితం తర్కత్రయ్యంతమర్మజ్ఞం ప్రబోధనపరాయణం జిజ్ఞాసుజన జీవాతుం శ్రీరంగార్యగురుం భజే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మనం శ్రీమద్ రామాయణం గురించి చర్చించుకుంటూ ఉన్నాం. రామకథ, రామచరితం, శ్రీరామచంద్రస్వామి మన కోసమని మానవుడు నడుచుకోవలసిన తీరు తెన్నులను తెలియజేయడం కోసం అవతరించినటువంటి అవతారమని, ఆ పరంధాముడే సాక్షాత్తు ఈ భూమిపై మానవుడిగా అవతరించి నడయాడి ఇలా నడుచుకోవాలి అని, ధర్మం అంటే ఇది అని మానవులు ప్రవర్తించవలసినటువంటి తీరును తెలియజేసిన విధానమే శ్రీరామాయణం అనే విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. శ్రీరామాయణం మరి బ్రహ్మాది లోకాలలో, ఊర్ధ్వ లోకాలలో శతకోటి ప్రవిస్తరమై ఉన్నది అనుకున్నాం. అంటే 100 కోట్ల వరకు ఉన్నటువంటి రామాయణం మన కోసమని 24,000 శ్లోకాలతో ఆవిర్భవించింది. వాల్మీకి మహర్షి నుండి మనకి లభించింది. వాల్మీకి మహర్షి కూడా రామనామ తత్పరుడై రామనామ జపము చేసి వాల్మీకి మహర్షి అయ్యాడు అనే విషయము తెలుసుకున్నాం. వాల్మీకి మహర్షి ఆలోచిస్తూ ఉన్నారట. ఆ సమయంలో నారద మహర్షి విచ్చేశారు వాల్మీకి మహర్షి చెంతకి. ఆ సమయంలో వాల్మీకి ఒక ప్రశ్న అడిగారు. ఏమిటి అంటే, ఈ లోకంలో ఒక 16 గుణములు ఉండాలటండి మనిషి అనేవారికి. మనుషులకు ఉండవలసిన 16 గుణములు ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నారా అంటూ ప్రారంభిస్తాడు వాల్మీకి మహర్షి రామాయణాన్ని. రామాయణ రచన ప్రారంభం చేస్తూ తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంవరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ మునిపుంగవం అంటూ మొట్టమొదటి శ్లోకం అండి ఇది శ్రీమద్ రామాయణంలో.
తపస్వాధ్యాయ నిరతం అంటూ ప్రారంభం చేశాడు వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి సందేహం అడిగారు నారద మహర్షిని. హే నారద మహర్షి, ఒక 16 గుణములు ఉండాలి కదా, కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ అంటూ ఒక మొదటి 3 శ్లోకాలలో 16 గుణాలను అడిగేశాడండి. ఇది సంక్షేప రామాయణం అంటూ సరే చెబుతాను, ఆలోచించి చెబుతాను అని నారద భగవానుడు శ్రీరామచంద్రస్వామి గురించి ఈ లోకంలో ఉన్నారు ఒక మానవుడు అని అంటూ రామచంద్రస్వామి గురించినటువంటి గుణగణాలన్నీ తెలియజేస్తాడనమాట. అది శ్రీమద్ రామాయణంలో 24,000 శ్లోకాలుంటే ఈ సంక్షేప రామాయణముగా బాలకాండలో అంటే మొట్టమొదటి కాండలో సంక్షేప రామాయణముగా 100 శ్లోకాలలో సంక్షిప్తంగా శ్రీరామాయణ చరిత్రనంతా రామచరిత్రనంతా తెలియజేశాడండి నారద భగవానుడు వాల్మీకి మహర్షికి. అలా విన్న తర్వాత వాల్మీకి మహర్షి చాలా ప్రశాంత చిత్తుడయ్యాడు. వాల్మీకి మహర్షి మనసు ప్రశాంతమైందట. శ్రీరామనామాన్ని జపిస్తేనే మనసు ప్రశాంతమవుతుంది అని తెలుసుకున్నాం మనం. అలాంటిది రామచరితనంతా కూడా ఒక సంక్షిప్తంగా విన్న తర్వాత చాలా ప్రశాంతతను పొందాడు వాల్మీకి మహర్షి. అయితే వాల్మీకి మహర్షి కూడా శ్రీరామచంద్రస్వామి సమకాలికుడే. రామచంద్రస్వామి ఉన్నప్పుడే ఉన్నారు, రామచంద్రుని చరిత్ర తెలుసు. అయినా మళ్ళీ ఎందుకు అడిగినట్టు అంటే తనకు తెలిసినది కాదు, పెద్దల ద్వారా తెలుసుకొని అందజేయాలి, మళ్ళీ తెలియజెప్పాలి. అందుకని పెద్దలైనటువంటి నారద భగవానుడిని ప్రశ్నించి అడిగి తెలుసుకొని మనకు రామాయణాన్నంతా కూడా విపులీకరించారు వాల్మీకి మహర్షి ఈ లోకంలో. నారద భగవానుడు అంటేనే తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్ఛ అంటూ ప్రారంభం చేశారు. నారద భగవానుడిని వాల్మీకి మహర్షి అడిగాడట. నారదుడు అంటేనే నరులలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, అంటే మానవులకు ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించువాడని అర్థమండి. మానవులకి అజ్ఞానం ఉంటుందండి. ఏమిటి అజ్ఞానం ఉందండి మనకి అంటే ఏదైతే తెలుసుకోవాలో ఆ విషయాన్ని తెలుసుకోము, అనవసరమైన విషయాన్ని తెలుసుకుంటూ ఉంటాం. ఏది తెలుసుకోవలసిన విషయము? భగవంతుడికి సంబంధించిన విషయము తెలుసుకోవలసింది. అది తప్ప మిగతావన్నీ కదా మనం ఈనాడు ఆలోచిస్తున్నాం. అది కాదు, మనము తెలుసుకోవలసిన విషయాన్ని, అజ్ఞానంగా ఉన్నటువంటి మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి వేసి జ్ఞానాన్ని మనకు అందించేటటువంటి వారే నారదుడు. అంటే మునులలో శ్రేష్ఠుడు, ఎల్లప్పుడూ భగవంతుని ధ్యానిస్తూ ఉండేటటువంటి వాడు.
స్వాధ్యాయము చేసేటటువంటి వాడు. అంటే తనకు ఏ శాఖ అయితే వేదములో ఏ శాఖనైతే వాళ్ళు దానిని పఠించాలో ఆ శాఖని పఠిస్తూ అధ్యయనము చేస్తూ, అధ్యయనం చేశాం కదా అని ఊరికే ఉండకుండా దానిని మళ్ళీ ఆచరిస్తూ ఉండేటటువంటి వారటండి. అధ్యయనము చేయాలి మనకు సంబంధించినటువంటి వేద రాశిని, ఆ తర్వాత దాని ప్రకారంగా మనము మన ప్రవర్తన ఉండాలి. ఇవి రెండూ జరిపేటటువంటి మహానుభావుడు మన నారద మహర్షి. అందుకని ఆ నారద మహర్షిని తపస్వి అయినటువంటి వాల్మీకి మహర్షి ప్రశ్నించాడనమాట, నాకు తెలియజేయవలసింది అని. ఇంత శ్రేష్టమైనటువంటిది. మనకు ఉండేటటువంటి అజ్ఞానం ఏమిటట అంటే నేను నాది అనేటటువంటిది. ఏమిటండి నేను నేను అనడము అంటే నాకు అన్నీ తెలుసు, నేను అన్నీ చదువుకున్నాను, నాకే ఎక్కువగా మార్కులు వస్తున్నాయి అనుకోండి పిల్లలు స్కూళ్ళల్లో, నాకే ఎక్కువగా మార్కులు, నేనే క్లాస్ ఇన్ ఫస్ట్ అంటూ అన్నీ నాకే తెలుసు, ఇంకెవ్వరిని పట్టించుకోరు అట్లాంటి వాళ్ళు. అలా ఉండడమే అహంభావం, అహంకారం. అన్నీ నాకే తెలుసు, మరొకరికి ఏదీ తెలియదు అని అందరినీ చులకన భావంతో చూస్తూ ఉంటాం చూడండి, అది అహంకారం. ఇది మనలో ఉన్నటువంటిది అజ్ఞానం. అలా ఉండకూడదు. ఎంత తెలిసినటువంటి వారైనా సరే అహంకారం, నాకేమీ తెలియదండి అంటుంటారు పెద్దలను చూడండి, అజ్ఞానం అండి మాకంటారు మహాపండితులైన వాళ్ళు. మనం అన్నీ గమనిస్తూ ఉండాలి అందరి యొక్క భాషని. సరే, ఇంకొకటి ఏమిటి అంటే నేను నేను అనేటటువంటిది అహంకారం అయితే, నాది అనేటటువంటిది మమకారం. ఇది నాది, ఇది నాది, వీళ్ళు నా వాళ్ళు అంటూ కొంతమందినే చేరదీసి స్వార్థపూరితంగా ఉండడం మమకారం. ఇవి రెండు ఎప్పుడైతే వదిలివేస్తామో, వదిలివేసి మరి ఏమిటండి పట్టుకోవాలి అంటే భగవంతుని యొక్క తత్వాన్ని పట్టుకోవాలి. ఏమిటి భగవతత్వం అంటే మనకు ఉపనిషత్తులు అని 32 ఉపనిషత్తులు ఉన్నాయి. అంటే వేదము మనకు 4 వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదం అని. ఇవి తెలుసుకోవాల్సినటువంటివి. కనీసం వేదముల యొక్క పేర్లు తెలుసుకోవాలట మనం. అయితే ఈ 4 వేదాల సారం అంతా కూడా ఉపనిషత్తులలో ఉంది. ఆ ఉపనిషత్తులు ఒక 32. సరే, ఆ ఉపనిషత్తులు ఏం చెప్పాయి అంటే శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అని చెప్పాయి. అంటే ఏం చేయాలి? శ్రోతవ్య అంటే వినాలటండి. ఏం వినాలి అంటే భగవంతుని యొక్క చరిత్రను వినాలి, భగవతత్వాన్ని వినాలి, భగవతత్వాన్ని వినాలి, భగవతత్వాన్ని మననము చేయాలి. నిధిధ్యాసితవ్య అంటే ప్రత్యక్ష ప్రమాణ రూపముగా ఉన్నటువంటి పరమాత్మను ధ్యానించాలి. ఇవి మూడు చేసేటటువంటి మహానుభావుడే నారద భగవానుడు. ఎల్లప్పుడూ నారద భగవానుడు ముల్లోకాలలో కూడా పర్యటిస్తూ, కొంతమంది ముక్తులు ఉంటారు, వారు ఉత్తమగతిని పొందిన తర్వాత వాళ్ళు అక్కడే నిశ్చలంగా ఉండిపోయి పరమాత్మ యొక్క ధ్యాసలో ఉండిపోతారు. అలా కాకుండా నారద భగవానుడు అటు పరమాత్మ లోకానికి వెళ్ళగలుగుతాడు. ముల్లోకాలు తిరుగుతూ ఆయా లోకాలలో ఉండేటటువంటి వారి యొక్క సందేహాలను నివృత్తి చేస్తూ ఉంటాడనమాట. అటువంటి మహానుభావుడిని వాల్మీకి మహర్షి ప్రశ్నించి తెలుసుకుంటే ఈ సంక్షేప రామాయణాన్ని నారద భగవానుడు వాల్మీకి మహర్షికి తెలియజేశాడు. ఆ తెలియజేసినటువంటి దానిని 100 శ్లోకాలలో తెలియజేశాడు. సంక్షిప్తం అంటే చాలా చిన్నది. ఆ 100 శ్లోకాలలో చెప్పినటువంటి దానిని విస్తృతంగా విస్తృతపరిచి వ్రాయమని మళ్ళీ బ్రహ్మదేవుడి యొక్క ఆజ్ఞ. అలా చెప్పడం వల్ల వాల్మీకి మహర్షి 24,000 శ్లోకాలుగా శ్రీరామాయణాన్ని మనకు అందించాడండి. బాలకాండ విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. తర్వాత మరొక బాలకాండలోని మిగతా అంశాలను పరిశీలన చేద్దాం. అంతవరకు స్వస్తి.